Tollywood star జంట రష్మిక మందన్న, విజయ్ దేవరకొండ పెళ్లి అనగానే నేషనల్ వైడ్ గా క్రేజ్ వచ్చేసింది. టాలీవుడ్ లో గత 10 ఏళ్లలో ఏ పెళ్లికి లేని హైప్ ఈ పెళ్లికి నేషనల్ మీడియా ఇచ్చింది. ఉదయ్పూర్లో ఈ నెల 2న జరగబోయే పెళ్లికి సంబంధించి ప్రతి వార్త కూడా నేషనల్ మీడియా ఫోకస్ చేస్తోంది. ఫోన్లను అనుమతించని విషయం నుంచి నేడు పెళ్లి లొకేషన్ వరకు ఎన్నో విషయాలు బయటపెడుతోంది. లేటెస్ట్ గా వీరి పెళ్లి ఎక్కడ జరుగుతుందో కూడా ఒక ఛానల్ రివీల్ చేసింది. ఉదయ్పూర్ అని అందరికీ తెలిసినా అది ఎక్కడో నేషనల్ మీడియా స్పెషాలిటీస్తో సహా రివీల్ చేసేసింది. పెళ్లి జరిగే వేడుక, వేదిక వద్దకు అతిథులు వెళ్లే వాహనాల వరకు ప్రతి ఒక్కటి బయటపెట్టింది. ఈ పెళ్లి ఉదయ్పూర్ శివారులోని ఒక హిల్ రిసార్ట్లో జరుగుతుందట. ఉదయ్పూర్కు 25 కిలోమీటర్ల దూరంలో ఆరావళి హిల్ రేంజ్లో మ్యారేజ్ లొకేషన్ను ఫిక్స్ చేసినట్టు నేషనల్ మీడియా తెలిపింది. ఆరావళి రేంజ్లో ఐటీసీ హోటల్స్ ఆధ్వర్యంలో నడిచే the mementos రిసార్ట్లో ఈ పెళ్లి వేడుక అంగరంగ వైభవంగా జరగనుంది. పెళ్లి వద్దకు ఎవరూ రాకుండా ఉండేందుకు ఈ హిల్ రిసార్ట్ను సెలెక్ట్ చేసుకున్నట్లు తెలిపింది. రాఫెల్స్ ఉదయ్పూర్, ఫెయిర్మాంట్ హోటల్స్లో కూడా వారి లిస్టులో ఉన్నాయని, ఈ లొకేషన్స్ అన్నీ కూడా నగరానికి దూరంగా ఉన్నాయని చెప్పింది. కొండలలో లేదా ఉదయ్ సాగర్ లేక్ పై ఉన్నట్లు జాతీయ మీడియా పేర్కొంది. పెళ్లి జరుగుతుందని అంచనా వేస్తున్న the mementos గురించి చూస్తే ఐటీసీ హోటల్స్ వారి ఈ ఫేమస్ డెస్టినేషన్ కైలాష్పురి అనే గ్రామంలోని నాద్ ద్వార మందిరం, పురాతన ఏక్లింగ్జీ ఆలయం మధ్య ఓల్డ్ రోడ్లో ఉందట. హెలీప్యాడ్ ఉన్న హోటల్లో అతిథులు ల్యాండ్ అయ్యేందుకు హెలికాప్టర్ సర్వీస్ కూడా వాడుకోవచ్చని తెలిపింది. ఈ అల్ట్రా లగ్జరీ హోటల్లో మొత్తం 117 సూట్లు, విల్లాలు ఉన్నాయట. ఇది కొండపై ఉండడంతో ఆరావళి రేంజ్లోని ఇతర కొండలతో బ్యూటిఫుల్ లొకేషన్స్ చూసుకోవచ్చట. ఒక ఫేమస్ లేక్ కూడా ఇక్కడ ఉందని తెలిపింది. అంతేకాకుండా 5 రెస్టారెంట్లు, 3 డైనింగ్ హాల్స్, వేడుకలు చేసుకునేందుకు ప్రత్యేక వేదికలు కూడా ఉన్నాయని నేషనల్ మీడియా తెలిపింది. వీరి పెళ్లికి వెళ్లేవారు ముందుగానే చేరుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. ఫిబ్రవరి 24, 25 తేదీల్లో జరిగే ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్స్ కు గెస్టులు 23వ తేదీ నుంచి వెళ్లే ఛాన్స్ ఉందని పేర్కొంది.